హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Datu food vlogs. అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అరటికాయతో వడలు. దానికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఈ వీడియోలో చూసేయండి. ఈ వడలకు కావాల్సిన పదార్థాలండి: పచ్చరటికాయలు 3, అరకప్పు బియ్యపిండి, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు, కారం ఒక స్పూను, కరివేపాకు కొద్దిగా, సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలండి, అవి కూడా ఒక స్పూన్ తీసుకోవాలి. కొత్తిమీర కొద్దిగా, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు 2, అలాగే ఒక స్పూన్ జీలకర్ర అండి. ముందుగా అరటికాయలని కట్ చేసుకోవాలి. తల, తోక భాగాలను కట్ చేసి ఒక కాయని 3 లేక 4 ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్లో అరటికాయలు మునిగేంత వరకు నీళ్లు పోసుకుని మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడికిన అరటికాయ ముక్కలను మరో గిన్నెలోకి తీసుకుని వీటిని చల్లార్చుకోవాలి. అరటికాయ ముక్కలు చల్లారిన తర్వాత వీటిపై ఉండే తొక్క తీసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి తొక్క తీసేసుకోవాలన్నమాట. ఇలా తీసుకున్న వీటిని మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. అరటికాయలను మెత్తగా పేస్ట్లా చేసుకున్న తర్వాత ఇందులో బియ్యపిండి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే కరివేపాకు, అల్లం ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర, కారం, ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకుని నూనె వేడయ్యాక మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చేతిని నీళ్ళలో ముంచుకొని కలిపిన మిశ్రమంలో నుండి ఒక ముద్ద తీసుకొని ఉండలా చేసి వడలా ఒత్తుకొని కాగు నూనెలో వేసుకోవాలండి. అన్నీ ఈ విధంగానే ఒకదాని తర్వాత మరొకటి చేసి నూనెలో వేసుకోవాలి. రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి తీసుకుంటే అరటికాయ వడలు రెడీ అయిపోయినట్లేనండి. ఈ అరటికాయ వడలు చాలా టేస్టీగా ఉంటాయండి. వీటిని తప్పకుండా టిష్యూ పేపర్లో తీసుకోండి. ఎప్పుడూ అరటికాయతో కూర వేపుడు కాకుండా ఇలా వడలు కూడా ట్రై చేయండి. పల్లీ చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంట్లో ఏ నిలువ పచ్చడి ఉన్నా కూడా అదిరిపోతుందండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మాకు సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుంటానండి. Thank you. Thank you for watching. Bye.